హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to our channel. మీరు చూస్తున్నారు కదండి, కొండపోడు వ్యవసాయంలో భాగంగా మా కొండల్లో కొన్ని వ్యవసాయం అయితే ఉంటుందండి. దానిలో పెరుగుతున్న ఈ మొక్కలైతే తీయిస్తున్నామండి, గుత్త పనిలాగా అనమాట. కొంతమంది గ్రామస్తుల్ని మేము మాట్లాడి మా కొండ దగ్గర ఇలాగైతే మొక్కలు తీయాలని చెప్పినప్పుడు వాళ్ళు వస్తారండి.
అక్క అక్క
ఆ విధంగానే వచ్చి సాగు చేస్తున్నారనమాట. మొత్తం గడ్డి అయితే మొక్కలైతే తీసేస్తున్నారనమాట. మరి ఏ విధంగా ఈ కొండల్లో పని ఏ విధంగా ఉంటుందన్నది చూసి అండి. చాలా సరదాగా ఫన్నీగా ఉంటుంది. వాళ్ళు జోకులు వేసుకుంటారు, సటర్లు వేసుకుంటారు అనమాట. చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. అలా మాట్లాడుకుంటూ పని అయితే చేసేస్తారనమాట. ఎంత కష్టమైన పనన్నా ఆ విధంగా మాట్లాడుకుంటూ చేసేస్తారు. కొంతమంది అయితే మాట్లాడకుండా తమ మట్టుకు తాము చేసుకుంటూ వెళ్ళిపోతారు.
మా కొండలో దొరికే చెత్త చెదారాలు వీరిద్దరే తింటున్నారు. అన్ని ఖాళీ చేస్తున్నారు చూడండి. వీడి పేరు లింగ లింగేశ్వరరావు. వీడే తింటున్నాడు అన్ని గడ్డి పరకలు అన్ని. తిండిపోతు పేరు మర్చిపోయాను.